ఒక క్రైస్తవుడు తెలుసుకోవాల్సిన ఖచ్చితమైన విషయం, క్రైస్తవుడు క్రైస్తవుడుగానే జీవిస్తున్నాడు అనుకుంటున్నాడు, కానీ క్రైస్తవుల్లో రెండు రకాల పాపాలు ఉన్నాయని వారికి తెలియదు. ఒకటి యోహాను ఐదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు ఒకసారి చూస్తే రెండు రకాల పాపాలు మనం అక్కడ చూస్తాం. మరణకరమైన పాపము, మరణకరం కాని పాపాలు. ఈ రెండు రకాల పాపాలు గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు టాపిక్ అర్థమవుతుంది.
ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. యోహాను, అపొస్తలుడైన యోహాను రాసిన పత్రిక, ఆయన ఆత్మీయ సంఘంలో ఉన్న క్రైస్తవులకి పాపం గురించి, అప్పుడు దుర్బోధకులు, రకరకాల దుర్బోధకులు బయలుదేరిన ఆ టైంలో పాపం గురించి అప్పుడున్న సంఘానికి తెలియజేసిన ఒక లెటర్. ఆ లెటర్ ఏంటంటే, పాపము కలదు, ఒకటి మరణకరమైన పాపము, మరణకరం కాని పాపము అని సంబోధించాడనమాట. మరణకరమైన పాపం ఏంటి, మరణకరం కాని పాపం ఏమిటి అన్నది ఈరోజు మనం లేఖనం నుంచి మనం తెలుసుకుందాం. ఆత్మీయ జీవితంలో పాపం చేస్తాం, ఖచ్చితంగా ఏదో ఒకటి మిస్టేక్ చేస్తాం. కానీ ఈ యొక్క పాపములో మరణకరమైన పాపాలు కూడా ఉన్నాయంట, మరణకరం కాని పాపాలు కూడా ఉన్నాయంట. అదేంటో ఈరోజు లేఖనం ద్వారా మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఒకటి యోహాను ఐదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు ఒకసారి చదువుకుందాం.
ఒకటి యోహాను ఐదు పదహారు. తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనను చూచిన యెడల అతడు వేడుకొనును, అతని బట్టి దేవుడు మరణకరము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయును. మరణకరమైన పాపము కలదు, అట్టి దాని గూర్చి వేడుకొనవలెనని నేను చెప్పుట లేదు. అదేవిధంగా పదిహేడు వచనం చూస్తే, సకల దుర్నీతియు పాపము, అయితే మరణకరము కాని పాపము కలదు. ఒకటి యోహాను ఐదు పదిహేడు వచనం.
సహోదరుడు మరణకరమైన పాపం చేస్తే అతని గురించి మనం దేవుని దగ్గర వేడుకోవాల్సిన అవసరం లేదు. అదే ఒక సహోదరుడు మరణకరం కాని పాపం చేస్తే అతని గురించి మనం దేవునికి వేడుకోవాలి. నువ్వు ఇదిగో ఈ తప్పు చేసావు, మిస్టేక్ చేసావు అని మనం చెప్పవచ్చు. అతని బట్టి మరణకరం కాని పాపం చేస్తే ఖచ్చితంగా దేవుడు అతనికి దేవుడు జీవం దయచేస్తాడు. ఈ మరణకరం కాని పాపం ఏంటంటే మన ఆత్మీయ జీవితంలో మనం అనేకమైన మిస్టేక్ చేస్తూ ఉంటాం. చిన్న చిన్న మిస్టేక్స్ దేవుడు వాటిని క్షమిస్తాడు. తెలిసి వాక్య జ్ఞానం లేకుండా, దేవుని జ్ఞానం లేకుండా, bible చదవకుండా నీ యొక్క ఆత్మీయ జీవితంలో నువ్వు తప్పిదం చేస్తే దేవుడు ఖచ్చితంగా నిన్ను క్షమిస్తాడు. ఈ పాపం ఏంటంటే మరణకరం కాని పాపాలు. అదేవిధంగా నీ ఆత్మీయ జీవితంలో bible జ్ఞానం క్షుణ్ణంగా తెలిసి ఆత్మీయ జీవితంలో నువ్వు మారు మనసు పొంది, నువ్వు ఆత్మీయ జీవితంలో రక్షణ పొందుకొని మారు మనసు పొందుకొని నువ్వు క్రీస్తులో సాక్షిగా జీవిస్తూ నీవు నీ యొక్క జీవితంలో పాపం చేస్తే అది ఆ పాపానికి ఇంకా బలి ఉండదు, ఆ పాపానికి ఇంకా క్షమాపణ లేదు. ఈరోజు మనం తెలుసుకుందాం ఈ యొక్క మరణకరమైన పాపము దాని గురించి వివరణ. ఒకసారి మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వచనాలు ఒకసారి చదువుదాం.
మత్తయి సువార్త పన్నెండు ఇరవై రెండు. అప్పుడు దయ్యము పట్టిన గ్రుడ్డివాడును మూగవాడనైన ఒకడు ఆయన వద్దకు తేబడెను. ఆయన వానిని స్వస్థపరిచినందున ఆ మూగవాడు మాటలాడు శక్తియు చూపును గలవాడాయెను. మత్తయి పన్నెండు ఇరవై రెండు. మత్తయి పన్నెండు ఇరవై మూడు. అందుకు ప్రజలందరూ విస్మయమొంది ఆయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండిరి. మత్తయి పన్నెండు ఇరవై నాలుగు. పరిసయ్యులు ఆ మాట విని, వీడు దయ్యములకు అధిపతి అయిన బయెల్జెబూలు వలనే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు గాని మరి ఒకని వలన కాదనిరి. మత్తయి సువార్త పన్నెండు ఇరవై నాలుగు వచనం. మరొక వచనం చదువుదాం. మత్తయి పన్నెండు ఇరవై ఐదు. ఆయన వారి తలంపులు నెరిగి వారితో ఇట్లనెను, తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును. తనకు తానే విరోధంగా వేరుపడిన ఏ పట్టణమునైనను ఏ ఇల్లైనను నిలువదు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. పన్నెండు ఇరవై ఆరు వచనం. సాతాను సాతాను వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధంగా వేరుపడును, అట్లయితే వాని రాజ్యము ఎలాగూ నిలుచును? మరొక వచనం. నేను బయల్జెబూలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు? Question mark. కాబట్టి వారే మీకు తీర్పులై ఉందురు.
మనం చదివాం కదా, ఒక యువకుడిని తీసుకొచ్చారు యేసు ప్రభు దగ్గర. ఆ యువకుడికి గుడ్డితనం ఉంది, మూగతనం ఉంది. అతను తీసుకొచ్చి యేసు ప్రభు ఎదురు నిలబెడితే యేసు ప్రభు వారు ప్రార్థన చేసి అతనికి మాటలు అనుగ్రహించి, అతనికి చూపు అనుగ్రహించి దేవుడు స్వస్థపరిచినప్పుడు అక్కడ ఉన్నవారు కొంతమంది విస్మయం ఉంది. చాలామంది వారు దేవు ఇతను దావీదు కుమారుడు కదా అని చాలామంది దేవుని మహిమపరిచారు. అక్కడ ఉన్న ప్రజలు దావీదు కుమారుడు కాడా అని అంటే, ఆయన దావీదు కుమారుడు అంటే ఈయన మెస్సియా కాడా అని అర్థం. ఆయన మెస్సియా, దేవుని కుమారుడే, నిజంగా నిజంగా ఈయన దేవుని కుమారుడే, ఈయన మెస్సియా అని చాలామంది విశ్వాసం ఉంచారు. ఇది గ్రహించిన అక్కడ కొంతమంది పెద్దలు, మత పెద్దలు, పరిసయ్యులు, శాస్త్రులు, వీళ్ళు మాత్రం గుండెలో రైలు పరిగెత్తింది. ఏదో విధంగా యేసు ప్రభుని బదనాం చేయాలని వీళ్ళు రోజు ఆయన వెనక తిరుగుతూనే ఉన్నారుగా పక్కన పక్కన. అయితే వీరు చెప్తున్నారు, ఈయన దయ్యమును వెళ్ళగొట్టాడు, ఈ అద్భుతాలు చేస్తున్నాడంటే ఇది దేవుని అధికారం కాదు, ఇది దయ్యముల అధికారం. ఈయన బయల్జేబు అనే దయ్యము దయ్యం అధికారంతోనే ఇతను ఈ అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేస్తున్నాడు. ఈయన ఈయన దావీదు కుమారుడు కాదు, ఈయన దయ్యము, సాతాను సంబంధించి ఇతను వ్యక్తి ఇతను అని వారు వారిలో వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నప్పుడు దేవుడు వారి యొక్క ఆలోచనలు, మాటలను గ్రహించి దేవుడు ఎంబటినే వాళ్ళకి జవాబు ఇచ్చాడు. నేనైతే దయ్యము వల్ల ఈ కార్యాలు చేస్తానని మీరు అనుకుంటున్నారు కదా, మరి మీరు దేనివల్ల దయ్యాన్ని వెలగొడుతున్నారు మీరు అని అడిగితే వారి దగ్గర సమాధానం లేదు. అయితే దీని మాటను బట్టి మీకు మీరే తీర్పరి, ఈ మాట బట్టి మీకు మీకే తీర్చు తీర్పు తీర్చబడింది అని దేవుడు స్పష్టంగా చెప్పాడు. వారి ఎదుటే యేసు ప్రభు వారు సృష్టికర్త తండ్రి అయిన దేవుని కుమారుడు అయిన యేసు ప్రభు వారు స్పష్టంగా వారి ఎదుటే అద్భుతాలు, సూచక్రియలు చూ చేస్తుంటే అక్కడున్న ప్రజలు దావీదు కుమారుడు కాడా అని దేవుణ్ణి మహిమ పరిచి పరిస్తే వీళ్ళు మాత్రం ఈయన బయల్జేబు, ఇతను సాతాను సంబంధించి దయ్యములు అధిపతి అని ఆ సృష్టికర్తనే అవమానపరుస్తున్నారు. ఆ మాటను బట్టి దేవుడు వారికి వారే మా తీర్పు తీర్చబడింది అని మాట పలికాడు. చూస్తున్నాం కదా ఇక్కడ. అదేవిధంగా పదిహేడు ఇరవై ఏడో వచనం, నేను బయల్జేబు వలన దయ్యమును వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు? కాబట్టి వారే మీకు తీర్పులై ఉందురు అని దేవుడు స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఈ సందర్భంలో డైరెక్ట్గా దేవుడు వాళ్ళ ఎదురే ఉన్నాడు. దేవుని కుమారుడు యేసు ప్రభువారు మెస్సియా. అయితే ఆయన వారు విశ్వసించలేదు, ఆయన వారు నమ్మలేదు, ఆయన అంగీకరించలేదు. వారు డైరెక్ట్గా దేవుని యొక్క ఆత్మనే, పరిశుద్ధ ఆత్మనే వారు వారు తిరస్కరించారు. దేవుని యొక్క మాటలను దేవుణ్ణే వారు ఎగతాళి చేశారు, హేళన చేశారు. సృష్టికర్తనే వారు అవమానించారు. దేవుణ్ణి వారు అంగీకరించలేదు. డైరెక్ట్గా ఇప్పుడు మన ఆత్మీయ జీవితంలో యేసు ప్రభు వారు కనబడి మనకు సువార్త చెప్తే, లేకపోతే ఏదైనా అద్భుతం చేస్తే మనం చూసి ఈయన దయ్యం వల్ల అద్భుతాలు చేస్తున్నాడు, సూచక్రియలు చేస్తున్నాడంటే దేవుడే డైరెక్ట్గా వచ్చి అక్కడ యూదుల యూదుల దగ్గర, శాస్త్రుల దగ్గర, పరిసయ్యుల దగ్గర, అక్కడ చాలామంది జనాల దగ్గర వచ్చి దేవుడు వచ్చి డైరెక్ట్గా అద్భుతాలు సూచక్రియలు చేస్తుంటే దాన్ని వారు తప్పుగా అర్థం చేసుకొని వారి యొక్క అధికారం ఎక్కడ పోయిద్దేమో అని, వారి యొక్క చలామణి ఎక్కడ తగ్గిపోయిద్దో అని యేసు ప్రభునే వారు డైరెక్ట్గా అవమానించారు. యేసు ప్రభునే వారు తిరస్కరించారు, హేళన చేశారు, దేవుణ్ణే వారు దూషించారు. కాబట్టి వారికి అప్పుడే తీర్పు తీర్చబడింది అని దేవుడే స్పష్టంగా పలికాడు. అదేవిధంగా మనం అక్కడే చూస్తే కింద వచనాల్లో మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చూస్తే,
మత్తయి పన్నెండు ముప్పై ఒకటి. కాబట్టి నేను మీతో చెప్పేదేమనగా, మనుష్యులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమించబడును గాని ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఒకటి. నెక్స్ట్ వచనం మత్తయి పన్నెండు ముప్పై రెండు. మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైను రాబోవు యుగమందైను పాప క్షమాపణ లేదు.
మనుషులు చేసే ప్రతి పాపం క్షమాపణ కలుగుతుంది. ఏ పాపం చేసినా మొదటగా క్షమాపణ కలుగుతుంది. దేవుణ్ణి దూషించినా క్షమాపణ కలుగుతుంది. దేవుణ్ణి పేరిట అబద్ధం పలికి దేవుణ్ణి, దేవుడు ఇలాంటి దేవుడు, దేవుడు అలాంటి వాడు, దేవుడు మేకులు పీక్కోలేనివాడు, దేవుడు తన ప్రాణాన్ని కాపాడుకోలేని ఎలాంటి దేవుడు అని దేవుణ్ణి దూషించిన, దేవుణ్ణి అబద్ధంగా చిత్రీకరించిన అలాంటి వారికి కూడా క్షమాపణ కలుగుతుంది. అలా అలాంటి వారికి కూడా దేవుడు ఖచ్చితంగా వారికి మారు దేవుడు ఖచ్చితంగా ర రక్షణను నడిపిస్తాడు వాని చిత్తమైతే. అలాంటి వారికి కూడా దేవుడు రక్షణ ఇస్తాడు. దేవుడిని అనేక విధాలుగా ఆయన పేరుని అనేక విధాలుగా హేళన చేసే వారికి కూడా దేవుడు క్షమిస్తాడు. కానీ దేవుని యొక్క ఆత్మను దేవుని యొక్క ఆత్మను దూషించిన వారికి, దేవుని యొక్క ఆత్మను ఎవరైతే తిరస్కరిస్తారో, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎవరైతే దూషిస్తారో వారికి ఈ యుగంలో కావచ్చు, రాబో యుగంలో కూడా వారికి పాపక్షమాపణ లేదు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మనుషులు చేసే ప్రతి పాపము బాహ్యంలో కావచ్చు, బయట చేసే ప్రతి పాపానికి దేవుడు క్షమిస్తాడు. కానీ పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా చేసే ప్రతి పాపానికి క్షమాపణ లేదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని విషయంలో ఆ పా శాస్త్రులు పరిసయ్యులు తప్పు చేశారు. పరిశుద్ధాత్మ దేవుడే యేసు ప్రభుల నుంచి వారితో మాట్లాడుతుంటే, యేసు ప్రభువే స్వయంగా వాళ్ళ ఎదురు నుంచొని మాట్లాడుతుంటే వారు దేవుని యొక్క ఆత్మనే వారు దూషించారు, హేళన చేశారు. డైరెక్ట్గా వాళ్ళ ఎదురే దేవుడు ముఖాముఖిగా మాట్లాడుతుంటే వారు గ్రహించలేదు. దేవుడే పరిశుద్ధాత్మని వారు ఏమన్నారు తెలుసా? దయ్యమన్నారు. పరిశుద్ధాత్మని వారు దయ్యమన్నారు. బయల్జెబు అని దయ్యమని పేరు పెట్టి పిలిచి దేవుణ్ణి అవమానించారు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి వారు హేళన చేశారు. వారికి అలాంటి వారికి పరిశుద్ధాత్మ దేవునికి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడతారో, వ్యతిరేకంగా ఉంటారో వారికి ఈ యుగంలో కావచ్చు, రాబో యుగంలో కూడా పాపక్షమాపణ లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పది నుంచి పదిహేను వచనాలు ఒకసారి చదువుకుందాం.
మత్తయి పదమూడు పది. తర్వాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగగా ఆయన వారితో ఇట్లనెను. తర్వాత వచనం మత్తయి పదమూడు పదకొండు. పరలోక రాజ్యం మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని వారికి అనుగ్రహింపబడలేదు. తర్వాత వచనం చదువుకుందాము. మత్తయి పదమూడు పన్నెండు. కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును. లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడును. మరియు వారు చూచుచుండియు చూడరు, వినుచుండియు వినియు గ్రహింపకయు ఉన్నారు. మళ్ళా తర్వాత వచనం పదమూడు పదమూడు. ఇందు నిమిత్తం నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయముతో గ్రహించి. తర్వాత వచనం చదువుకుందాము.
మత్తయి సువార్త పదమూడు పద్నాలుగు. మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు.
తర్వాత వచనం మత్తయి పదమూడు పదిహేను. గనుక వీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రము తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై
నెరవేరుచున్నది.
నామకార్థ క్రైస్తవులు వీరు చర్చికి వస్తారు, బాప్తిజం తీసుకుంటారు, కానీ రక్షణ గురించి అనుభవం లేదు, మారు మనసు గురించి అనుభవం లేదు. వీరు కూడా అలాగే కొనసాగిపోతారు. వీరు కూడా తమ యొక్క ప్రవర్తన మార్చుకోకపోతే వారు కూడా ఖచ్చితంగా మరణానికి అప్పగించబడతారు. అదేవిధంగా సత్యాన్ని గ్రహించలేని వారు యేసుక్రీస్తు యొక్క రక్షణ అనే సత్యం, యేసు ప్రభు అనే దేవుడు, యేసు ప్రభు ద్వారా మాత్రమే మనం నిత్యరాజ్యం చేరుకుంటామని సత్యాన్ని గ్రహించలేని వారు కూడా, రక్షణ సువార్తను అంగీకరించని వారు, రక్షణ సువార్తని గ్రహించలేని వారు, ఈ రెండు బ్యాచ్, రక్షణ సువార్తని గ్రహించలేని వారు, రక్షణ సువార్తను అంగీకరించలే ఈ ఈ రెండు వర్గాల వారు కూడా రేపు తీర్పులోకి వస్తారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, ఒకలా నీలో మారు మనసు లేకపోతే దేవుడిని ప్రార్థన చేయి. దేవుడి దగ్గర అడుగు, ప్రభువా నాలో రక్షణ మారు మనసు కలుగజేయు, నన్ను మార్చు, ఈ పాపం జయించలేకపోతున్నాను, వీటిని జయించడం నాకు సహాయం చేయి అని నువ్వు దేవుని ప్రార్థన చేయి. ఒకవేళ పాపమును జయించాలంటే ఎలా అని నువ్వు అనుకుంటావేమో, ప్రతిరోజు దేవుని యొక్క వాక్యము చదువు. ప్రతిరోజు చదివి ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, ఈ వాక్యం ద్వారా దేవుడు నాలో ఏం పాపం చూపిస్తున్నాడు, నేనేం విడిచిపెట్టాలి అనేది నువ్వు ప్రతిరోజు చదివే నీ యొక్క ప్యాసేజ్ ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రతిరోజు bible చదివే క్రైస్తవుడు పాపం చేయడు. పాపం చేయని ప్రతి క్రైస్తవుడు లోకాశల్లో పడిపోడు, శరీరాశలో పడిపోడు. వాడు విశ్వాసంలో నమ్మకంగా ఉంటాడు. ప్రతిరోజు ప్రార్థన చేస్తాడు, ప్రతిరోజు దేవునితో సంబంధం కలిగి ఉంటాడు. తను లోకంలో ఉన్న, లోకంలో ఉద్యోగం చేస్తున్నా, లోకంలో తిరుగుతున్నా, లోకంలో స్నేహం చేస్తున్నా, లోకంలో స్నేహితుల మధ్య తిరుగుతున్నా అతను మాత్రం పడిపోడు. ఎందుకంటే వాక్యం అతన్ని స్థిరపరుస్తుంది. వాక్యం అతన్ని పాపంలో పడకుండా అతన్ని ఆపుతుంది. వాక్యం అతన్ని నిలబెడుతుంది. వాక్యం అతన్ని సరిచేస్తుంది. వాక్యమే అన్నింటికి మూలం. వాక్యం రెండంచుల ఖడ్గం, అది యుద్ధంలో నిన్ను జయిస్తుంది. వాక్యము బయట నుంచి వచ్చే మురికి పాపమును లోపల రాకుండా అడ్డుకుంటుంది. కాబట్టి మారు మనసు లేని క్రైస్తవుడా, నువ్వు మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు bible చదువు, ప్రతిరోజు ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా మారు మనసు ఇస్తాడు. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు ఒకసారి చదువుకుందాం.
హెబ్రీ పత్రిక ఆరు నాలుగు. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై. అదేవిధంగా తర్వాత వచనం ఆరు ఐదు. దేవుని వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు. అదేవిధంగా తర్వాతి వచనము హెబ్రీ ఆరు ఆరు. తమ విషయములో దేవుని కుమారుని మరల సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుతున్నారు గనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరల నూతన పరచుట అసాధ్యము. హెబ్రీ ఆరు ఆరు.
హెబ్రీ ఆరో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాల ప్రకారం ఒక ఒకసారి యేసుక్రీస్తు యొక్క రక్షణను అంగీకరించి దేవునిలో వెలిగించబడి ఆత్మ విషయమై వాక్యం విషయమై అన్ని అనుభవం పొందిన తర్వాత కూడా అన్నీ తెలిసి దేవుని యొక్క వాక్యం ప్రకారం జీవిస్తూ అందరి ఎదుట సాక్షిగా నిలబడుతూ నువ్వు ఒకవేళ పాపం చేస్తే ఆ యొక్క పాపాన్ని బట్టి నూతనపరచుట అసాధ్యమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరుడా, అన్నీ తెలిసి అన్నీ అనుభవించి అన్ని రకాల వరము పొందుకొని అన్ని రకాల వరము బట్టి నువ్వు అనుభవించి అన్నీ అన్నీ తెలిసి కూడా నువ్వు పాపం చేస్తే నీ యొక్క పాపను బట్టి దేవుని యొక్క నామము అవమానపరచబడుతుంది. అట్టి పాపానికి ఇంకా బలి ఉండదు. అలాంటి పాపాన్ని ఇంకా దేవుని యొక్క రక్తం ద్వారా నూతనపరచుట అసాధ్యం అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అన్నీ తెలిసిన నీవు, వాక్య జ్ఞానం కలిగి కలిగిన నీవు, దేవుని యొక్క మర్మం తెలిసిన నీవు, పరిశుద్ధాత్మలో ఆనందం పొందిన నీవు, ఆత్మవరాలు కలిగిన నీవు పాపం చేస్తే నీ బట్టి నిన్ను బట్టి దేవుని యొక్క నామం సమాజంలో అవమానపరచబడుతుంది. ఇలాంటి వారికి దేవుని యొక్క వాక్యం ఏం ఏమని చెప్తుందంటే, అలాంటి వారిని నూతనపరచుట అసాధ్యము అని. అలాంటి వారికి కూడా రెండు ఈ యొక్క రెండో మరణంలో పాలివారై ఉంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన యొక్క ఆత్మీయ జీవితంలో ఈ మరణకరమైన పాపం రాకుండా మనం మనం కాపాడుకుందాం. అన్నీ తెలిసి అన్నీ అనుభవించిన వారు కూడా పాపం చేస్తే ఖచ్చితంగా మరణకరమైన పాపం మిమ్మల్ని చుట్టుకొని పాతాళానికి ఈడ్చుకొని పోతుంది. కాబట్టి సహోదరి సహోదరుడా, మనం జాగ్రత్త కలిగి బుద్ధి కలిగి జీవిద్దాం.
అదేవిధంగా మత్తయి సువార్త ఐదో అధ్యాయం రెండు ఇరవై రెండవ వచనం చదువుకుంటే, నేను మీతో చెప్పేదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును.
తన సహోదరుని ప్రేమించని ప్రతివాడు, తన సహోదరుని ద్రోహి అని పలుకు ప్రతివాడు నరకాగ్నికి లోనగునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రేపు తీర్పు దినాన మనం యేసుక్రీస్తు ఎదుట మనం నిలబడినప్పుడు యేసు ప్రభు వారు మన ఆత్మీయ జీవితంలో మనం ఎంత ప్రేమ కలిగి జీవిస్తున్నాం, ఎంత ప్రేమ కలిగి ఇతను బ్రతికాడు, దాదా ఇతను క్రైస్తవ జీవితం పొందుకున్న తర్వాత ఇతను ఎలా జీవించాడో ఆ యొక్క జీవితం కూడా మనకు సినిమా ద్వారా స్క్రీన్ పే మీద చూపిస్తాడు. మనం బ్రతికిన సంవత్సరాలన్నీ మన చుట్టుపక్కల ఉన్నవారు హిందువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఏ మతం భేదం లేకుండా అందరినీ సమానంగా చూస్తూ అందరి పట్ల సహోదర ప్రేమ కలిగి జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకరిని మనం వ్యర్థుడా, వేస్ట్ ఫెలో అని, ద్రోహి అని, దొంగ అని అనేకమైన చెడ్డ మాటలు పలకకుండా మన మాటలను మనం జాగ్రత్తగా కాచుకోవాలి. ఈ విషయంలో చాలామంది క్రైస్తవులైన మనం తప్పు చేస్తున్నాం. నేను కూడా మిస్టేక్ చేశా. నా యొక్క పాపను ఒప్పుకుంటున్నా, ఒప్పుకున్నా కూడా ఇప్పుడు కూడా ఇంకా ఎప్ ఏమైనా ఎవరి విషయంలో అయినా తప్పుగా మాట్లాడి ఉంటే అప్పుడే నేను ప్రభువా నన్ను క్షమించండి నేను అడుగుతా. ఎందుకంటే మన సహోదరులు వాళ్ళు కూడా వాళ్ళు కూడా మన వాళ్ళే, వా వారు దేవుని సంబంధులే. మీరు అనుకుంటారు యేసు ప్రభువుని నమ్ముకుని మనమే దేవుని సంబంధం, వారు సాతాను సంబంధం అని అనుకుంటాం. అది తప్పు. వారు దేవుని సంబంధులే, కానీ దేవుని ఎరగని ప్రజలు. ఈ విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. మనం ప్రతి ఒక్కరిని ప్రేమించాలి, ప్రతి ఒక్కరి పట్ల మనం దయ కలిగి ఉండాలి. యేసుక్రీస్తు యొక్క ప్రేమ మనలో ఉండి వారిని దయ చూపించాలి, అలా జీవించాలి అని దేవుని యొక్క మాటలు సెలవిస్తుంది. ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, లోకంలో అనేక రకాల పాపాలు జరుగుతున్నాయి. మనం బయట వెళ్తే ఏ విధమైన పాపంలో పడిపోతామో మనకే తెలియదు. ఎందుకంటే శరీరాశ, నేత్రాశ, జీవోపడంబం ఇది లోకానికి సంబంధించింది. ఏ రకమైన పాపంలో పడకుండా మనం మన మనల్ని మనం కాపాడుకోవాలి. మనల్ని మనం కాపాడుకోలేము, కానీ మనల్ని కాపాడేది మాత్రం దేవుని వాక్యం మాత్రమే. వాక్యమే దేవుడై ఉన్నాడని మా దేవుని యొక్క మాటలు సెలవిస్తుంది. కాబట్టి దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఎలా ఉన్నాడంటే వాక్యం రూపంలో ఉన్నాడు, bible గా మన మధ్యలో ఉన్నాడు. ప్రతిరోజు దీన్ని చదివి, ఈ యొక్క మాటలు, దేవుని యొక్క మాటలు చదివి చదివినప్పుడు దేవుడు మనతో ఉంటాడు. దేవుని యొక్క మాటలు పలికినప్పుడు దేవుడు మనలో ఉంటాడు. కాబట్టి ఏ విధమైన పాపము నీ హృదయంలో రాకుండా నువ్వు జీవించాలంటే దేవుని యొక్క మాటలు గట్టిగా పట్టుకో, దేవుని యొక్క మాటల ప్రకారం జీవించు. ఈ లోకానుసారమైన మరణకరమైన పాపాలు ఏది నీ జీవితంలో దరి చేయకుండా ఈ యొక్క వాక్యం కాపాడుతుంది. ఈ వాక్యం కాపాడుతుంది. ఈ వాక్యమే పరలోక రాజ్యం తీసుకెళ్తుంది. ఈ వాక్యమే నీ యొక్క ఆత్మీయ జీవితంలో నీకు ఆశీర్వాదం ఇస్తుంది. ఈ వాక్యమే చనిపోతున్న పరిస్థితి నుంచి బ్రతికిస్తుంది. ఈ వాక్యమే నిజంగా నేను చనిపోవాల్సిన వాడిని నేను పదమూడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు నా చివరి రోజు అనుకున్నా, కానీ కీర్తన నలభై ఆరు ఒకటి ఆ వచనం నన్ను కాపాడింది. ఆపత్కాలంలో దేవుడు నమ్మదగిన సహాయకుడని ఆ యొక్క మాటలు నా యొక్క హృదయంలో పనిచేసి దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు అని నేను పలికి ఆ యొక్క మాటల ద్వారా దేవుడు యొక్క సహాయం నాకు కలిగింది. ఆర్థిక ఇబ్బంది ఉన్నా దేవుడు నాకు సహాయం చేశాడు.
నేను ఐసీయూలో ఉన్నప్పుడు చాలా క్షోభ అనిపించా, కానీ దేవుని యొక్క మాటలు పలికా, ప్రభువా గాఢంధకార లోయలో నేను సంచరించిన ఏ అపాయం నేను భయపడనని నేను ఆ మాట పలికినప్పుడు అక్కడ కూడా దేవుడు నాతో ఉండి ప్లేట్లెట్స్ ఇరవై ఐదు వేల నుంచి దేవుడు మూడు రోజుల్లోనే లక్షకు పెరిగే విధంగా దేవుడు చేశాడు. దేవుడు మూడు రోజు నాలుగు రోజుల్లోనే దేవుడు నన్ను స్వస్థపరిచి ఆపరేషన్ జరగాల్సిన నన్ను దేవుడు కాపాడి బయట తీసుకొచ్చాడు. కాబట్టి మన యొక్క జీవితంలో మనం ఖచ్చితంగా అన్నిటినీ చేయాలని జయించాలంటే, అన్నిటినీ సాధించాలంటే దేవుని యొక్క వాక్యం మాత్రమే. ఈ వీడియో చూస్తున్న నీవు యేసుక్రీస్తు యొక్క కృపలో దీవెనలో ముందు సాగిపోవాలని, దేవుని యొక్క దీవెనలు మీకు మీ కుటుంబాలకి ఎల్లప్పుడూ తోడుగా ఉండినట్లు ప్రతిరోజు మీకోసం ప్రార్థన చేస్తాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యేసుక్రీస్తు యొక్క కృప సమాధానం మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.